Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ప్రియమైన వార్లారా, దేవుని పిల్లలమై ఉన్న మనందరికీ ఇది ఒక అద్భుతమైన వాగ్దానం. నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము అంటే ఇది ఏదో ఒక వర్గం వారిని సూచించి చెప్తున్న మాట కాదు, కానీ తన ప్రజలుగా సృజించబడిన వారందరినీ గూర్చి దేవుడిస్తున్న ప్రమాణపూర్వకమైన మాట. దేవుని ఆశీర్వాదము ఒక వ్యక్తికే పరిమితం కాదు. అది మన కుటుంబాలపైన, మన సంఘం పైన, ప్రజలందరిపైన సమృద్ధిగా కుమ్మరింపబడుతుంది. దేవుని ఆశీర్వాదం అంటే కేవలం సంపద కాదు. అది శాంతి, ఆరోగ్యము, కాపుదల, సంతోషము, రక్షణ అన్నిటినీ కలిగి ఉంటుంది. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 24, 25, 26 వచనములలో యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని వ్రాయబడి ఉంది. అందువల్ల నీ ఇంటిలో, నీ పనిలో, నీ భవిష్యత్తులో దేవుని ఆశీర్వాదం సమృద్ధిగా కనబడుతుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినమున దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీ మీదికి నా ఆశీర్వాదం వచ్చును అని. మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్న, ఆరోగ్య సమస్యల్లో ఉన్న, ఒంటరితనంలో ఉన్న దేవుని ఆశీర్వాదం నీ మీదికి వచ్చి మీ జీవితాన్ని కొత్తదనముతో నింపుతుంది. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన దేవా, మీకు స్తోత్రం. నీ ప్రజలైన వారిని మీరు ఆశీర్వదిస్తున్నందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఇంకనూ అనారోగ్యముతో, ఆర్థిక ఇబ్బందులతో, సంతోష సమాధానము లేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులలో మీరు అనుగ్రహించే ఆశీర్వాదమును పరిపూర్ణముగా అనుభవించున్నట్లుగా సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని ప్రజలుగా ఉన్న మీ మీదికి దేవుని ఆశీర్వాదం సమృద్ధిగా దిగివచ్చునుగాక.